రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పోచారం కర్ణగూడెం గ్రామాల ప్రజలు చెరువు అలుగుపై వెలిసిన శ్రీ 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 ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం మరియు జాతరను అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నూతన కమిటీ చైర్మన్ దాయి భార్గవి నరేష్ యాదవ్ మాట్లాడుతూ ఆలయ కమిటీ సమస్యల సహకారంతో ఆలయాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకొచ్చారని చెప్పారు. దానికి గాను భక్తులు గ్రామస్తులు సహకరించాలని భక్తులు దాతలు సేకరించాలని ప్రతి ఒక్కరూ సహకరించాలని రాబోయే సంవత్సరం మరలా జాతర నిర్వహించే సమయానికి దేవాలయాన్ని అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee vice chairman Pulakanti Venkat Ramreddy, Vanketi Tirumala Reddy మరియు ఆలయ కమిటీ సభ్యులు విగ్రహదాత అన్నదాతలు జంగయ్య బ్రదర్ కాటం నరసింహ, అంకిని గణేష్, దాయి శ్రీశైలం, కొండూరి శ్రీనివాస రెడ్డి, తుమ్మటి శ్రీశైలం, మాజీ చైర్మన్ గొరికే కృష్ణ, ఆలయ ధర్మకర్త వంగిపురం కృష్ణమాచార్యుల కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా. ఉగ్రం వీరం.
నా పేరు కృష్ణమాచార్యులు, ఒడియపురం కృష్ణమాచార్యులు. ఈ దేవాలయానికి ధర్మకర్తను నేనే, స్థానాచార్యులు నేనే. మరి ఇప్పటి వరకు ఈ 10-15 సంవత్సరాల నుంచి నేను ఈ దేవాలయం చేసుకుంటూనే వస్తున్నా. మా తాతలు ముత్తాతలు 300 సంవత్సరాలు, 200, 250 సంవత్సరాల కింది చరిత్ర ఈ దేవాలయానికి ఉన్నది. మరి ఎవరు కూడా ఎండోమెంట్ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఈ ఊరి దాతలు ఈ మధ్యన ఈ 2-3 సంవత్సరాల నుంచి, గత 3 సంవత్సరాల నుంచి ఈ బ్రహ్మోత్సవాలని నేను వచ్చినాక ఈ బ్రహ్మోత్సవాలని ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి. ఈ ఆలయం ఇది పురాతనమైన దేవాలయం. మా తాతలు చేసిండ్రు, మా తండ్రులు చేసిండ్రు, మేము కూడా చేస్తున్నాము. మేము మాది అయిపోయింది అని అంటే మా పిల్లలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఉగ్ర నరసింహస్వామి దేవాలయం. లక్ష్మీనరసింహ స్వామి ఇప్పుడు యాదగిరిగుట్ట ఉన్న లక్ష్మీనరసింహ స్వామి, ఆయన కూడా లక్ష్మీనరసింహ స్వామి, ఈయన కూడా లక్ష్మీనరసింహ స్వామి. ఈయన ఉగ్ర నరసింహ స్వామి మహా కోపిష్టి. కార్యక్రమాలు జరిపించుకుంటూ వస్తున్నాము. ఈ విధంగా మంగవంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు. ఈ ఊరి గ్రామ ప్రజలందరికీ కూడా నేను అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న పార్టీలకు, కుల మతాలకు అతీతంగా పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవాన్ని అత్యధికంగా భక్తులతోటి విజయవంతం చేసిన ప్రతి ఒక్క భక్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో చిన్న చిన్న అసౌకర్యాలు కలిగించిన వారికి మరొకసారి ఇలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకుంటాము. ఈ యొక్క కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ దేవాలయం పురాతనమైన దాదాపు 400 నుంచి 500 సంవత్సరాల క్రితం నుంచి చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు.
ఈ యొక్క అవకాశాన్ని నాకు చైర్మన్ పదవిని ఇచ్చిన ప్రతి ఒక్క సభ్యులకు మరియు పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలకు మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా పోచారం గ్రామంలో 22 తారీఖు నుంచి చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దాదాపు పురాతన దేవాలయం కాబట్టి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. అలాంటి దేవాలయం కొన్ని అనివార్య కారణాల వల్ల అంతమైపోతున్నందున మొన్న మా గవర్నమెంట్ రాగానే కొత్తగా మేము ఎండోన్మెంట్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మా కమిటీ పార్టీలకు అతీతంగా, అందరి కులాలకు అతీతంగా అందరికీ ఆలయ కమిటీలో చోటు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ప్రతి ఒక్కరికి చోటు ఇచ్చినందుకే గ్రామస్తులు, రెండు గ్రామాల ప్రజలు, కర్ణగూడ, పోచారం గ్రామ ప్రజలు వారి సహాయ సహకారాలతోటి ఈ ఉగ్ర నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని రెండు గ్రామాల ప్రజలే కాదు, ఇబ్రహీంపట్నం ప్రజలందరూ సహాయ సహకారాలతోటి, గౌరవ ఎమ్మెల్యే తోటి, గౌరవ ఎంపీపీ గారితో, గౌరవ జెడ్పీటీసీ గారు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో బ్రహ్మోత్సవాలు జరపడం జరిగింది. తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆలయ కమిటీ మెంబర్స్ చాలా మంది పెద్దలు గత 15 రోజుల నుంచి రాత్రనక పగలనక తక్కువ సమయంలోనే ఇంత ఘనంగా ఇంత బ్రహ్మాండంగా నిర్ణయించేందుకు మరొక్కసారి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ తరపు నుంచి మరొక్కసారి వారందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆ యాదయ్య కుమారులైనటువంటి జంగయ్య, శ్రీనివాస్ అండ్ మహేష్ వారికి ఆ భగవంతుడు ఎల్లవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగా నిన్న కళ్యాణం అద్భుతంగా కని విని ఎరగని విధంగా బ్రహ్మాండంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు శుక్రవారం రోజు హోమం కార్యక్రమం కూడా అద్భుతంగా జరిగింది. 24 తారీఖు శనివారం రోజు ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని
ఉగ్ర నరసింహస్వామి కళ్యాణోత్సవానికి విచ్చేసిన భక్తులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పోచారం గ్రామంలో శ్రీ ఉగ్ర నరసింహస్వామి చరిత్ర కొన్ని వందల ఏళ్ళ సంధి ఉంది. ఈ జాతరను కూడా మేము సక్సెస్ చేయాలి అంటే ఊరు గ్రామ ప్రజలందరూ మంచిగా సహకరించారు. ఇలాంటి జాతర కొన్ని ఒక 10 సంవత్సరాల క్రితం కానీ అంతకు ముందు కానీ జరిగిన జాతర ఇప్పుడు మళ్ళా అంతకంటే అద్భుతంగా చేస్తున్నాము. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ జాతరను ఘనంగా సక్సెస్ చేశారు. అలాగే మాకు ఎక్కువ సమయం లేకుండే నూతన కమిటీ ఎన్నుకున్నాము. నూతన కమిటీలో చైర్మన్గా నరేష్ని ఎన్నుకున్నాము. ఇంకా కమిటీ సభ్యులు అందరూ కూడా పూర్తిగా సహకరించారు. ఒక 1 వీక్లో గుడిని పూర్తి నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ టైల్స్ వేయడం కానీ, ఈ బోదాస్ శ్రీనివాస్ వాళ్ళు ఫ్యామిలీ, జంగయ్య జైపాల్ గారు వాళ్ళందరూ పూర్తిగా విగ్రహాలు కూడా ఇప్పడం జరిగింది. అన్నదాన కార్యక్రమం వాళ్ళే చేయించారు. ఈ భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఘన విజయం చేశారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి ఊరేగింపు ఇట్లా లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర నరసింహస్వామి ఊరేగింపు ఇట్లా ఘనంగా చేస్తాము. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.